అలానే విశేషం, భారతీయుల వద్ద ఉన్నటువంటి బంగారం ఎంత తెలుసా? ముప్పై ఐదు వేల టన్నులు బంగారం ఉంది. ఈ ముప్పై ఐదు వేల టన్నుల బంగారం యొక్క విలువ సుమారుగా మూడు వందల నలభై ఐదు లక్షల కోట్లు. భారతదేశానికి ఉన్న అప్పు మూడు వందల లక్షల కోట్లు. బంగారం భారతీయుల వద్ద ఉన్నది ముప్పై ఐదు వేల టన్నులు, దాని విలువ మూడు వందల నలభై ఐదు లక్షల కోట్లు. అంటే భారతదేశానికి ఉన్నటువంటి అప్పు కంటే ఎక్కువగా మన వాళ్ళ దగ్గర బంగారం ఉంది. కడ్డీల రూపంలో, బిస్కెట్ల రూపంలో ఇలా ప్రైవేటు వ్యక్తుల దగ్గర ఉంది. ఇది ఎవరిచ్చారు రిపోర్ట్ అంటే మోర్గాన్ స్టెన్లీ అనేటువంటి కంపెనీ ఒక నివేదికను అందజేసింది. ఈ నివేదికను ఇప్పుడు ఎందుకు అందజేసింది, అందజేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని అంటే, చాలా కాలంగా భారతీయుల దగ్గర ఉన్నటువంటి బంగారం భారత ఆర్థిక వ్యవస్థలోకి రావటం లేదు. ఆ కారణంగా భారత్ ఇప్పటికీ కూడా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగానే ఉంది తప్పితే అభివృద్ధి చెందిన దేశం జాబితాలో రావటం లేదు. రాబోయేటువంటి రోజుల్లో భారత యొక్క ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే మూడో స్థానానికి ఎదగబోతుందని అంటున్నారు కదా, అది నెరవేరాలంటే ఈ ప్రైవేటు వ్యక్తుల దగ్గర ఉన్నటువంటి బంగారం అది ఆర్థిక వ్యవస్థలోకి రావాలి. మరి దాన్ని తీసుకురావటం ఎలా? దాని మీదనే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది సీరియస్గా. ఏదో ఒక రోజు ఒక బాంబు లాంటి న్యూస్ను మనం వినాల్సి వస్తుంది కేంద్ర ప్రభుత్వం నుంచి. ఖచ్చితంగా అణుబాంబు లాంటి న్యూస్నే మనం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నుంచి వినాల్సి వస్తుంది అనేది ఆర్థికవేత్తలు అలాగే ఢిల్లీలో ఉండేటువంటి కొన్ని వర్గాలు చర్చించుకుంటున్నాయి. దానికి కారణం ఏంటి? నరేంద్ర మోడీ గారు నోట్లు రద్దు చేశారు ఆల్ ఆఫ్ సడన్గా. అలాగే జిఎస్టీ అర్ధరాత్రిని అమలు చేశారు. దీ ఇదంతా ఎందుకు? భారత ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టడానికి. అలానే ఇప్పుడు ముప్పై ఐదు వేల టన్నుల బంగారం భారతీయుల దగ్గర ఉన్నది, కానీ అది ఆర్థిక వ్యవస్థలోకి రావట్లేదు. కొంతమంది దగ్గరే, కుబేరుల దగ్గర భారీగా కేజీలు కేజీలు బంగారం ఉంది, అవినీతి పరుల దగ్గర ఉంది, కొంతమంది పారిశ్రామికవేత్తల దగ్గర ఉంది. దీని అంతటిని బయటికి తీసుకురావాలంటే మార్గం ఏంటి అనే దాని మీద సీరియస్ కసరత్తు జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం సీరియస్గా దాని మీద బాగా డీప్గా ఎక్సర్సైజ్ చేస్తుంది. ఏదో ఒక రోజు బంగారాన్ని బయటికి తీసుకు వచ్చేలాగా డెఫినెట్గా ఒక నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకునేటువంటి అవకాశం లేకపోలేదు. అలాగే రియల్ ఎస్టేట్లో బ్లాక్ మనీ పెట్టుబడి పెడుతున్నారు, దాన్ని కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. కానీ ఎలా అనే దాని మీదనే ఇన్ని సంవత్సరాల పాటు కసరత్తు చేస్తూనే ఉంది. అసలు ముందు బంగారం సంగతి చూడాలి చూడాలి అని కేంద్ర వర్గాలు బాగా సీరియస్గా ఉన్నాయి. కారణం ఏంటంటే ప్రస్తుతం మొత్తం ప్రపంచంలో బంగారం చుట్టూ తిరుగుతుంది వ్యవహారం, ఆర్థిక పరిస్థితి అంతా కూడా ఆయా దేశాల ఆర్థిక పరిస్థితి, ఆయా దేశాల రిజర్వ్ బ్యాంక్స్ పోటీ పడి కొనుగోలు చేస్తుంది. కానీ మన దేశంలో ఉన్నటువంటి బంగారం బ్లాక్ వెళ్ళిపోతుంది, అంటే ఉన్నటువంటి వాళ్ళ దగ్గరే ఉంటుంది.
దీన్ని ఒక పెట్టుబడిగా, ఇంతకుముందు ఆభరణాలు అనేవి మహిళలు అలంకరించుకోవడానికి మాత్రమే కొనేవాళ్ళు, కానీ ఇప్పుడు దీన్ని ఒక పెట్టుబడి అస్త్రంగా ఉపయోగించుకుంటున్నారు ఇప్పుడు భారతీయులు. అందుకే ఈ ఈ ఏడాది భారీగా కొనుగోలు చేశారు, దాదాపు యాభై శాతం లాభాలు పొందారు కొన్ని కొన్నటువంటి వాళ్ళు. అందుకే నెక్స్ట్ ఇయర్ కూడా బంగారం పెరిగే అవకాశం ఉంది, ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అని చెప్పి అంచనా వేస్తున్నారు బులియన్ నిపుణులు. అయితే ఒక సూచన కూడా చేస్తున్నారు, ఒకవేళ మీరు పెట్టుబడి కోసం లాభాల కోసం బంగారం కొనుగోలు చేయాలనుకుంటే మీరు ఆభరణాలు కొనొద్దు అని చెప్తున్నారు. మీరు ఆభరణాలు కొంటే కనుక దాంట్లో ముప్పై శాతం నుంచి ముప్పై ఐదు శాతం వరకు రాళ్ల రూపంలోనూ రత్నాల రూపంలోనూ వెళ్ళిపోతుంది. కాబట్టి మీకు దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏం లేవు, మీరు బంగారం ముడి సరుకును కొనండి అని చెప్పి చెప్తున్నారు, లేదా ఈటీఎఫ్లో పెట్టుబడి పెట్టండి అని చెప్తున్నారు. అంటే బంగారం చుట్టూ ఇప్పుడు ప్రపంచం మొత్తం తిరుగుతుంది. సరే, ఈ ముప్పై ఐదు వేల టన్నుల పరిస్థితి ఏంటి? దాన్ని బయటకు తీసుకొచ్చే అవకాశం ఉందా? కేంద్ర ప్రభుత్వం తీసుకురాగలదా? తీసుకొచ్చేటువంటి ఒక సిస్టమ్ ఏమైనా ఉందా? తయారు చేయగలరా నరేంద్ర మోడీ గారు అంటే ఖచ్చితంగా తయారు చేసేటువంటి అవకాశం లేకపోలేదు. అది కూడా వచ్చే కొత్త సంవత్సరంలోనే ఉంటుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అందుకే ఈ మధ్యకాలంలో ఆధ్యాత్మికవేత్తలు కూడా రకరకాలుగా చెప్తున్నారు, భారతదేశంలో రాబోయేటువంటి రోజుల్లో కర్ఫ్యూ వాతావరణం వచ్చే అవకాశం ఉంది, ఆందోళనలు పెరిగే అవకాశం ఉంది, నిరసనలు పెరిగే అవకాశం ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. అవన్నీ నెరవేరాలంటే బంగారం ముప్పై ఐదు వేల టన్నుల బంగారం ఉంది కదా, దీన్ని బయటికి తీసుకొచ్చేలాగా చట్టం ఇంప్లిమెంట్ చేస్తే చాలు. ఆల్రెడీ చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం పెళ్ళైనటువంటి మహిళల దగ్గర ఐదు వందల గ్రాములు ఉండొచ్చు, పెళ్లి కానటువంటి మహిళల దగ్గర రెండు వందల యాభై గ్రాములు ఉండాలి. ఇది చట్టం చెప్తుంది. అదే పురుషుల దగ్గర అయితే పెళ్ళైనా పెళ్లి కాని పురుషుల దగ్గర అయినా రెండు వందల యాభై గ్రాముల కంటే మించి ఉండకూడదు. ఒకవేళ ఇంతకు మించి ఉంటే మీరు ఖచ్చితంగా ఆధారాలు చూపించాలి, మీకు ఎక్కడి నుంచి వచ్చింది ఆ బంగారం అని. పూర్వీకుల నుంచి వచ్చింది అనుకోండి, సపోజ్ అనాదిగా వస్తుంది అనుకుందాం, దానికి కూడా ఆధారాలు చూపించాలి. దానికి సర్టిఫై చేసి అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓనో లేదంటే అక్కడ ఉన్నటువంటి విఆర్ఓనో వాళ్ళు సర్టిఫై చేస్తారు. సర్టిఫై చేసిన తర్వాతనే మీకు అనుమతి ఉంటుంది. లేదంటే ఏసీబీ వాళ్ళు రైడ్ చేసి మీ బంగారాన్ని తీసేసుకోవచ్చు, మీ లాకర్లను బద్దలు కొట్టచ్చు. ఇది ఆల్రెడీ చట్టం ఉంది. ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తే పగడ్బందీగా ఖచ్చితంగా ముప్పై ఐదు వేల టన్నుల బంగారంలో అట్లీస్ట్ ముప్పై వేల టన్నులన్నా బయట బయటకు వచ్చే అవకాశం ఉంది. అది భారత ఆర్థిక వ్యవస్థలోకి వస్తే భారత్ నెంబర్ త్రీ కాదు, నెంబర్ వన్లోకి వచ్చే అవకాశం ఉంది. ప్రపంచం మొత్తం మీద నెంబర్ వన్ ఆర్థిక వ్యవస్థగా భారత్ ఆవిష్కృతమయ్యేదానికి అవకాశం ఉంది. కానీ అది చేయటం అని అంటే మహిళలకు సంబంధించినటువంటి సున్నితమైన అంశంగా పరిగణిస్తూ ఉన్నారు. ఒకవేళ మహిళల నుంచి వ్యతిరేకత వస్తుందేమో, ఆ విధంగా చేస్తే మహిళా ఓట్ బ్యాంకుని నష్టపోవాల్సి వస్తుందేమో, ఇలా రాజకీయ పార్టీలు ఆలోచిస్తూ ఉంటారు. అందుకే చట్టానికి విరుద్ధంగా కేజీల కొద్ది బంగారం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, లాకర్లలో మూలుగుతుంది, దాన్ని టచ్ చేయలేనటువంటి పరిస్థితి నెలకొంది. ఇప్పుడు ప్రస్తుతం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అప్పుడప్పుడు జస్ట్ అలా హింట్ ఇస్తూ ఉంది, కానీ ఆ లాకర్లో ఉన్నటువంటి బంగారాన్ని బద్దలు కొట్టలేకపోతుంది. చట్టం అయితే ఉంది, ఆ చట్టానికి విరుద్ధంగా బంగారం ఉందని అందరికీ తెలుసు, కానీ దాన్ని బయటకు తీసుకురాలే తీసుకురాలేకపోతున్నారు. దీన్ని తీసుకురావడానికి ఖచ్చితంగా ఒక కార్యాచరణ ప్రణాళికల్ని ఈ సంవత్సరం అంటే కొత్త సంవత్సరం కొత్త సంవత్సరమే రెండు వేల ఇరవై ఆరులో తీసుకురాబోతుంది కేంద్ర ప్రభుత్వం అనేటువంటిది వినిపిస్తుంది. దీనికి సంబంధించి నేను ఒక రిపోర్ట్ చదివి వినిపిస్తాను. ఇది చూడండి. భారతీయుల వద్ద ముప్పై ఐదు వేల టన్నుల పసిడి, ప్రస్తుతం మార్కెట్ విలువ మూడు వందల నలభై రెండు లక్షల కోట్లు. నేను చెప్పాను కదా, మూడు వందల లక్షల కోట్లు మనకు భారతదేశానికి అప్పు ఉంది. దాంట్లో కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి అప్పు రెండు వందల లక్షల కోట్ల రూపాయలు, వంద లక్షల కోట్ల రూపాయలేమో రాష్ట్ర ప్రభుత్వాలు చేసినటువంటి అప్పులు, వెరసి మూడు వందల లక్షల కోట్ల రూపాయలు భారతదేశం బాకీ ఉంది. అది పోగా ఇంకా నలభై రెండు లక్షల కోట్ల రూపాయలు మన దగ్గర ఉంటుంది. ఇది కనుక బయటకు వస్తే, ఇది బయటకు వచ్చిందంటే కేంద్ర ప్రభుత్వానికి వెళ్తుందని కాదు, ఆర్థిక వ్యవస్థలోకి వస్తే చాలు. సో ఇప్పుడు ఇది బయటికి తీసుకొచ్చేటువంటి ధైర్యం కానీ, ఇది బయటికి తీసుకొచ్చేటువంటి సిస్టమ్ కానీ వస్తుందా అని అంటే వచ్చే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకనంటే ఈ మొత్తం కేజీల కొద్ది బంగారం లాకర్లో ఉన్నటువంటి వాళ్ళు కుబేర్లే. మనం ఉదాహరణ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ పాల్పడినటువంటి వాళ్ళు ముంబై నుంచి బులియన్ నిపుణులతోటి, బులియన్ మార్కెట్లో ఉండేటువంటి ఉన్నత స్థానంలో ఉండేటువంటి వాళ్ళని పట్టుకొని అక్కడి నుంచి కేజీల కొద్ది బంగారం తెప్పించేసుకున్నారు. ఇలాగే బ్లాక్ మనీ ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకి హవాలా ద్వారా అమౌంట్ పంపించి అక్కడి నుంచి బ్లాక్ మనీని, అక్కడి నుంచి గోల్డ్ని స్మగ్లింగ్ చేయించుకున్నారు. సో gold అనేది ఇప్పుడు ఒక పెద్ద డిమాండ్ వస్తువుగా మారిపోయింది. బ్లాక్ మనీ అంతా కూడా గోల్డ్లో కన్వర్ట్ చేస్తున్నారు. కారణం ఏంటంటే ఎప్పుడైనా నోట్లు రద్దు జరిగే అవకాశం ఉందని, చాలా కాలం నుంచి ఐదు వందల రూపాయల నోట్లు రద్దు చేసే అవకాశం ఉంది మళ్ళీ అని చెప్పి వినిపిస్తుంది. అందుకే సేఫ్ సైడ్గా బంగారాన్ని దాచుకుంటున్నారు. అందుకే బంగారం ఇప్పుడు మూడు ముప్పై ఐదు వేల టన్నుల బంగారం ఉందంట భారతీయుల దగ్గర. ధరలు చుక్కలంటున్నా సరే దేశ ప్రజలు బంగారాన్ని విపరీతంగా కొనేస్తున్నారు. దీంతో ఏడాది జూన్ నాటికి భారతీయ కుటుంబీకుల వద్ద నగలు, కడ్డీలు, బిస్కెట్లు, నాణ్యాల రూపంలో ఉన్న పసిడి నిల్వలు ముప్పై నాలుగు వేల ఆరు వందల టన్నులకు చేరాయి. ప్రస్తుతం మార్కెట్ ధర ప్రకారం ఈ బంగారం విలువ మూడు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల డాలర్లని, అంటే సుమారుగా మూడు వందల నలభై రెండు మూడు వందల నలభై రెండు లక్షల కోట్లు అని చెప్పి మోర్గాన్ స్టాన్లీ ఒక నివేదికలో తెలిపింది. ప్రస్తుత దేశ జీడిపిలో ఇది ఎనిమిది ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతానికి సమానం. చూడండి, డి మొత్తం జీడిపిలో ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతానికి సమానం అంట. అంటే ఎంత వాటా చూడండి, మన మొత్తం జీడిపిలో అంటే భారతదేశం యొక్క మొత్తం సంపదలో దాని దాని వాటా ఎనభై ఎనిమిది శాతం అని చెప్తున్నారు జిఎస్డిపిలో, జీడిపిలో, జాతీయ ఉత్పత్తిలో జాతీయ ఉత్పత్తిలో ఎనభై ఎనిమిది శాతం. గతంలో దేశీయ కుటుంబాలు నగ నట్ర రూపంలోనే బంగారం కొనేవాళ్ళు. ఇప్పటికీ దేశంలో అమ్ముడయ్యే బంగారంలో నాలుగింట మూడు వంతులు నాణ్యాలు కడ్డీల రూపంలోనే అమ్ముడవుతుంది. సో ఈ నాణ్యాలు కడ్డీలు కొనేవాళ్ళు ఎవరంటే బ్లాక్ మనీ హోల్డే. మామూలుగా సామాన్యులు ఎవరు కొనరు, పేద మధ్యతరగతి వర్గాలు కేవలం ఆభరణాల కోసం మాత్రమే కొంటారు. కానీ ఇప్పటికీ ఈ మోర్గాన్ స్టాన్లీ నివేదిక ప్రకారం దేశంలో అమ్ముడయ్యేటువంటి బంగారంలో నాలుగింట మూడు వంతులు నాలుగింట మూడు వంతులు కడ్డీలు నాణ్యాల రూపంలో అమ్ముడవుతుంది. అంటే ఎవరు కొంటున్నారు? బ్లాక్ మనీ హోల్డర్స్ కొంటున్నారు, బ్లాక్ మనీ ఉన్నవాళ్ళు కొంటున్నారు. మిగతా మూడో వంతు మాత్రమే పెట్టుబడి లాభాల కోసం కొనేవారు. సో మిగతాది పెట్టుబడుల కోసం కొనేవాళ్ళు అంట. గత ఏడాది కాలంలో బులియన్ అంటే ఆభరణాల రూపంలో కొనేవాళ్ళు తక్కువే ఉన్నారు, ఆభరణాలు కొనేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. పెళ్ళిళ్ళకి పబ్బాలకి కొనుక్కోవడం తప్పితే ఈ బంగారం మొత్తం కూడా డబ్బు ఉన్నటువంటి వాళ్ళు లేదా వ్యాపార రూపంలో బంగారాన్ని కొనేవాళ్ళే కొనుగోలు చేస్తున్నారు. గత ఏడాది కాలంలో బులియన్ మార్కెట్ ముఖ్యంగా పసిడి గతంలో ఎన్నడూ లేని విధంగా అరవై శాతానికి పైగా లాభాలు పంచింది. దీంతో ఇటీవల ఈ తరహా అమ్మకాలు మరింత పెరిగాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని మ్యూచువల్ ఫండ్స్, gold ఈటీఎఫ్లు, మల్టీ అసెట్స్ ఫండ్స్ పేరుతో ప్రత్యేక పథకాలు ప్రారంభించి పెద్ద ఎత్తున నిధులు సమీకరిస్తున్నాయి. ఆభరణాలు వేస్ట్, ఆభరణాలు కొనడం వేస్ట్ అని చెప్పి చెప్తున్నారు ఈ నివేదిక చెప్తుంది. మోర్గన్ స్టాన్లీ నివేదిక చెప్తుంది. ఏం చెప్తుంది? పెట్టుబడి లాభాల కోసం అయితే, అంటే లాభాలు అంటే వ్యాపార ధోరణిలో మీరు బంగారం కొనడం కొన కొనాలనుకుంటే ఆభరణాల్లో మీరు కొనొద్దు అని చెప్తుంది. ఆభరణ రూప ఆభరణాల రూపంలో బంగారం కొనడం వృధా అని కోటక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్ ఒక నివేదిక తెలిపింది. సో కోటక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్ ఇది చెప్పింది నివేదిక. ఈ నగల్లో ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం విలువ విలువకు రాళ్ళు రత్నాలే ఉంటాయి, అంటే ఆభరణాలు ఉంటాయి. తరుగు, తయారీ ఛార్జీలు అదనం. పసిడి ధర ఏటా కనీసం ముప్పై శాతం చొప్పున పెరిగితే గానీ ఆభరణాల పెట్టుబడులపై లాభాలు రావు. దీన్ని దృష్టిలో ఉంచుకొని పెట్టుబడి లాభాల కోసం చూసేవారు ఫిజికల్ gold లేదా gold ఈటీఎఫ్లు మదుపు చేయడం మంచిది, ఇన్వెస్ట్మెంట్లు నిపుణులు సూచిస్తున్నారు. ఇది సో మీరు ఆభరణాల రూపంలో మీరు కొనొద్దు, కొన్నా మీకు లాభాలు రావని చెప్పి చెప్తున్నారు. మీరు కొనుగోలు చేస్తే నాణ్యాలు, కడ్డీలు ఈ రూపంలో కొనుగోలు చేయండి అని చెప్పి చెప్తున్నారు, లేదా ఈటీఎఫ్ బాండ్లు కొనుక్కోండి అని చెప్తున్నారు. అలా కాకుండా మీరు ఆభరణాలు కొనుక్కున్నందువల్ల రాళ్ళు రత్నాలకి తరుక్కి దీనికి చాలా పోతుంది కాబట్టి ముప్పై శాతం పెరిగినప్పటికి కూడా మీకేమీ లాభాలు ఉండవు, కాబట్టి ఆభరణాలని మీరు పెట్టుబడి రూపంలో కొనొద్దు అని చెప్పి చెప్తున్నారు.
పైగా ఇప్పుడు బంగారం కొనుగోలు అమ్మకాలు కూడా నాలుగింట మూడు వంతులు మొత్తం ఎలా పోతుందో నేను ఇందాకనే చెప్పాను. సో కాబట్టి ఇదంతా కూడా కుబేరులు ఆడుతున్నటువంటి నాటకం. వీళ్ళ వద్ద ఉన్నటువంటి ముప్పై ఐదు వేల టన్నుల బంగారాన్ని కనుక బయటికి తీసుకురాగలిగితే మొత్తం ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది. బ్యాంకుల్లో ఉండేటువంటి లాకర్లు బద్దలు కొడితే మొత్తం అవినీతి పరులది, అవినీతి మయమైనటువంటి సమాజాన్ని మాత్రమే ఉంటుంది అక్కడ. ఎక్కువగా ఎవరో మామూలు వాళ్ళు పెట్టుకుంటారు తక్కువగా, పెద్ద పెద్ద వాళ్ళు మాత్రం కేజీల కొద్ది బంగారం ఇళ్లలో పెట్టుకోవడం, లేదంటే నేల మాలికల్లో దాచుకుంటున్నారు. లిక్కర్ డబ్బులతోటి కేజీల కొద్ది బంగారం కొని ఎక్కడెక్కడ దాచారో ఎవరికి తెలియదు.